మాత్రం తల్లి మీద పడితే కన్న తల్లి కళ్ళ చూసింది కానా.
బిడ్డ ఇంద్రవ్వ, అన్నంటే దేవుడు అంటే, వదినంటే దేవత అంటే, బిడ్డ నీ అన్నన్న మాటలు మొత్తం విన్న బిడ్డ.
ఆ ఆ ఆ
వాడు నీ తోడ అన్నయ్య పుట్టలు, నీ తోడ ఎవడై పుట్టిండు బిడ్డ. వాడి పాపాత్మ నన్ను కన్నమంటి పోను, నువ్వు అనరాని మాట నన్ను కొట్టరాని దెబ్బలు కొట్టుడు బిడ్డ.
ఏయ్ ఆ ఆ
నువ్వు బాధపడకే, రమ్మని బిడ్డ తీసుకొచ్చి బిడ్డను పుత్తడి బొమ్మల తయారు చేసింది. బిడ్డ మీ అత్తడి పోదవా అని బిడ్డ తీసుకొని అనగా తన చూడమ్మా. ఆ రామా అయ్యో రామా అయ్యో రామా భారత ఆ రామా
అయ్యో రామ అయ్య రామ పరదమా
వాళ్ళు కన్న వాళ్ళు వాళ్ళు ఇద్దరైనా బిడ్డరే కావట్టుకో, బిడ్డరే కావాలి పట్టుకొని వాళ్ళు కూడా వస్తా ఉన్నారే. నా బిడ్డ రావే ఇందురవ్వ, ఒక్క మాట నేను చెప్పుతున్నా. బిడ్డ అత్తమావ ఎత్తుగా ఈ బిడ్డ అత్తమావ సేవ చేస్తే కోడల కావసే కొనరవ్వా. బిడ్డ బుద్ధి కానీ చెప్పుడా కన్నవాళ్ళు ఇద్దరైనా. బిడ్డ రావే ఇందురవ్వ, నీకు ఒక్క మాట నేను చెప్పుతున్నా.
నీకు చెప్పుతున్నా
ఇరుగిల్లు నువ్వు తిరగబోకు, పొరుగిల్లు నువ్వు తిరగబోకు.
పొరుగిల్లు నువ్వు తిరగబోకు
అత్తమాకు మరల వడకు బిడ్డ, బావులుంటే బంధు జరగాల బిడ్డ. ఆడల భూమి మీద పుడితే కన్నూరు పేరు కొన్నూరు పేరు ఉద్దరేయాల బిడ్డంగా. బుద్ధిగానే వాళ్ళు చెప్పుకుంటా వాళ్ళు కూడా వస్తా ఉన్నారమ్మా.
ఎన్నడు రాకున్నా కానీ
కళ్ళలో నీళ్ళు తిరుగుతాం, వాళ్ళ వాళ్ళు ఎడుతూ ఒక్క కొడుకుని కంటే ఇలా పాపాత్ముడు అయిపోయానా అని. బిడ్డ ఇంద్రవ్వ, ఒక్క మాట చెప్తానా బిడ్డ, మమ్మల్ని మరిచిండకే ఇవాళ నీ ఇంటికి నేను సాగదోలుతాను.
ఏయ్ ఆ ఆ ఆ ఏయ్
మీ అన్న మాకు అన్నం పెట్టేది వాడు సున్నం పెట్టేది లేదు. నీ కళ్ళ ముందే గన్ని మాటలు అన్నాడు. బిడ్డ ఒక మాట చెప్తాను బిడ్డ, నువ్వు ఎన్నడ రాకున్నా కానీ నా బిడ్డ, నువ్వు ఎన్నడ రాకున్నా కానీ నా బిడ్డ, మేము చచ్చిన నాడు నా బిడ్డ ఆ ఒక్క రోజు నువ్వు వచ్చి బిడ్డ చేతులారా
నువ్వు వచ్చే బిడ్డ చేతులారా
ధర్మంగా దానమే దానం చెయ్యే బిడ్డ
ధర్మంగదానము దానమే బిడ్డ కాలు మొక్కుదానా నువ్వు రాకపోతే కోడి వచ్చిందని
కాళ్ళు మొక్కుతాను. నువ్వు రాకపోతే కోడి తెచ్చిందని కోడవుతా ఇతర సన్న చేస్తే వీడు పాపాత్రుడు బిడ్డ. వాడు అన్నం పెట్టేది లేదు, సున్నం పెట్టేది లేదు బిడ్డ. నీ కాళ్ళు మొక్కుత వీటు, నీ దండ వంచన బిడ్డంగా.
కాలు మొక్కుద బిడ్డ కొండ పంచన బిడ్డ
గా ఒక్క రోజు
ఒక్క రోజు
నువ్వు వచ్చి బిడ్డ చేతులారా వీటు
నువ్వు వచ్చే బిడ్డ చేతులారా బిడ్డ ధర్మంగదానము
ధర్మంగా దానము దానం చెయ్యి వీటు, కాళ్ళు మొక్కుతాను.
బిడ్డ అయ్యో ఎన్నడు రాకున్నా గాని నా బిడ్డ ఓ బిడ్డ ఎందురావు ఎన్నడు రాకున్నా గాని మేము చచ్చిపోయిన రోజుగా ఒక్క రోజు వచ్చి ధర్మంగా దానం చేసుకోమంటే నీకు సవన్న మాటలైనా నావో నీకు నోటికేలా వచ్చినాయే నావా అవ్వా నీకు సావన్న మాట నీ నోటికెట్ట వచ్చిందే అవ్వా.
బిడ్డ ఇంద్రవ్వ
ఈ ఆడపిల్లలకైనా అవ్వ ఎర్రాలు చచ్చిపోయిన మదలా వదిలితే అగో ఆ బిడ్డకు మదలా వదిలితే ఏ ఏడు వాడాలెల్లా ఎల్లా ఏడు వాడాలెల్లా ఎల్లా ఎడదుకుంటా బిడ్డ గా బిడ్డ నురికి వచ్చి అది ఎవ మీద వాడి అది అయ్య మీద వాడి అమ్మా గలాంటి బిడ్డలు నేను కాదమ్మా మీరు చచ్చిపోతే ఇవాళ నాకెవరున్నారే, మీరు తప్ప బలగా ఉన్నారా, మీరు తప్ప చుట్టాలున్నారా అమ్మా. మీకు సావన్న మాట మాట నోటికేలా వచ్చే అవ్వా. ఒకవేళ మీరు మంచాల పడ్డ రోజు నాకు మతలా వదిలేదే నా భర్త నేను ఎనాడు కర్రెట్ల కత్తెర పట్టుకొని నీటి ఎరవచ్చి అవ్వా మిమ్మల్ని తీసుకుపోయిన అత్తగారి ఇంటి కాడావో నేను పుట్టల పురుగు లేక నేను దాదుకుంటానే అమ్మా ఓ అమ్మా అని కాళ్ళ మీద వేరాల్లో ఆ బిడ్డలు ఏమనెత్తిందా?
అవ్వా మీరు బాధపడకు అని.
కానీ ఆ బిడ్డను తీసుకోవాలి అల్లు దగ్గరికి వచ్చారు.
ఆ ఆ
అల్లుడా ఇంద్రశీల రాజా, నీ ఇల్లు నీ సంసారం నేను చూడలే. ఒక మాటనయ్యా, నా బిడ్డను సాదుకో.
ఆ
ఒకవేళ మా నా బిడ్డ తెలవక తప్పు చేస్తే గట్టగా ఇట్లా అని నీ తోడ పుట్టిన చెల్లెలెక్క అరుచుకో. కొడతా చూడు తిడతా చూడు రామయ్యా, ఒకగాను ఒక బిడ్డను గాను నీ చేతులు పెట్టినాం. మా కొడుకు మాకు అన్నం పెట్టేది తెలియదు, సున్నం పెట్టేది తెలియదు. అయ్యా మీరు వెనకాడు మీరు మధ్యభర్త మాకు అంతే చాలయ్యా అని బిడ్డను తీసి అల్లుడి చేతులు పెట్టారు కన్న వాళ్ళు. బిడ్డకు బుద్ధిగాని చెప్పి వెనుక మరి రా.
ఆడ చెప్పకుండా వాళ్ళు
ఇంద్రవతి ఏంది నీ అవ్వ అవ్వ మీద బిడ్డ వాడి బిడ్డ మీద అవ్వ వాడి ఒకే ఏడుతులేరు.
ఓ ఆ నీకేమెరక, మా వేసిన దానికి ఓ లెక్కున్నది, మా ఏడ్చిన దానికి ఓ లెక్కున్నది.
ఉన్నది ఉన్నది.
ఎందుకొరకంటే ఒక్కగాను ఒక్క బిడ్డ నా బిడ్డ అత్తగారింటికి పోతుంది, అత్తగారింటి కాడ నా బిడ్డ ఎత్తుక ఎట్లా బతుందో అని మా అవయరాలు ఎడతాను. అయ్యా నువ్వు గా గుంజసాడు పోయి నువ్వెందుకు ఎడతావు మరి?
నేనా ఇరవై ఏళ్ళు సాధినవాడే గంత ఏడితే నేను ఎనభై ఏళ్ళు సాధాలి.
ఆ ఆ
నేను ఎంత తచ్చదాకా సాధాలి నేను.
అట్లంటూ నీ పెళ్ళి ఎందుకు చేసుకున్నావు నాయనా? నువ్వు పెళ్లి చేసుకొని మూడు దిక్కుల పొయ్యిల పొయ్యి పెట్టినావు కాదు ఓ అయ్యా. మూడు పొయ్యిలు, ఒకటి దామరా, ఒకటి కనుకల గీతే మళ్ళా హుజరాబాద్.
ఏ నేను మూడు పొయ్యిలు పెడితే అన్న చెడిపోయినా ఈడున్నది పోయి కళ్ళైతే కన్నా పోయి రాలేదు. ఇంకేందిరా నేను చెడిపోయినట్టు కానీ పెట్టా కదా, నువ్వు పెట్టు పొయ్యి కట్టవు.
ఇంకేందా నీకు? రావయ్య ఏనాడు మన రాజ్యం వెళ్ళిపోదామని అరడర భర్తను తీసుకున్నది ఆరా. భార్య భర్తలు ఇంద్రశీల నగరం వెళ్ళిపోతున్నాని అయ్యో డీలు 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 డిల్లమ్మ నాగులో మా గల్ల మనాలేదే గజ్జల్ల నాగులో. అరే డీలు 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 డిల్లమ్మ నాగులో గల్ల మనాలేదే గజ్జల్ల నాగులో. లోకమాయో ఎప్పుడు అయ్యయ్యో కలియోగమాయో ఎప్పుడు. అరే లోకమాయో ఎప్పుడు అయ్యయ్యో కలియోగమాయో ఎప్పుడు. యుగమార జగమార కల్లా కలియుగమార యుగమార జగమార కల్లా కలియుగమార. వెనకటి పెద్ద అయ్యాలంట అంచుదోది కట్టుకొని, అరే వెనకటి పెద్ద అయ్యాలంట అంచుదోది కట్టుకొని తెల్లంగి వేసు బుధనట వారేసుకొని.
తొవ్వంటి పోతంటే దేవుడు కనవారే. ఈనాటి నా అన్నలు అంత కట్టరా, ఈనాటి నా తమ్ములు అంత అంగి దొడగరా, సాలిసాల లంగిలా సాతగాళ్ళ లింగిలా, సాలిసాల లంగిలా సాతగాళ్ళ లింగిలా, రారా రారా పెళ్లికి పోదామంటే లింగాడ వారేసి లావు బర్రెలేసి వంగుతాను లావు వలేసు. లోకమాయేమి చెప్పుదు అయ్యయ్యో కలియోగమాయేమి చెప్పుదు. వెనకటి పెద్దవ్వలంత పదరముళ్ళ చీరగట్టి, వెనకటి పెద్దవ్వలంత పదరముళ్ళ చీరగట్టి చిన్నగా సిగ ముడుచుకొని సిగ నిండా తొవ్వటి పోతంటే దేవత లెక్క కనవాడే. ఈనాటి నా అక్కలు అంత చీర కట్టరా, ఈనాటి నా చెల్లెలు అంతడైక తొడగరా, రోజుకొక్క సోకాయ రెండు మూడు గాజులా, రోజుకొక్క సోకాయ రెండు మూడు గాజులా, ఓ శంభగు ఓ శంభగు చిన్న చిన్న మట్టెల శ్రీదేవి పన్నెండల్ల పొల్లాయ పసిపిల్ల తల్లాయ. అరే పన్నెండల్ల పొల్లాయ పసిపిల్లకు తల్లాయ, అవ్వగారింటికి నేనే పోదా, నెత్తిలోన ముల్లాయ సంకలోన ఎకటోడు దిగటోడు వాడు దెబ్బ వీడు దెబ్బ ఉన్న సింగులు బాజ. అయ్యో రామ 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 రామ. ఒక ఎవడు రెండవడ బార పన్నెండు ఎవడ భార్య భర్తలు ధన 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 ఇంద్రశీల నగరం చేరవస్త ఉన్నారమ్మా.
ఆ ఇంద్రాద్రి నగరం భవనగరం ముందుకు వచ్చారు. దాసి ఉన్నావా?
ఓ అయ్యో ఉన్న పాపం వాళ్ళు వచ్చినట్టు అయ్యో దాదా ఊరికి వచ్చి ఏమి చేదనావో ఎంత బాధ రాజా, ఏమి చేదనావో ఎంత బాధ రాజా, గల్లగల్ల వంట గజ్జల బండి గజ్జల బండి బాలవస్తుందమ్మో, ఏమి చేదనావో ఎందుకు రాజా, మూగలంటి దర్వాజ ముందుగా దాటేరా, వాళ్ళ వేడిగా వచ్చింది ఈయన కూడా నివలి కుడికి కుడుకున్న నివలి ఎడద చెప్పానమ్మా.
దాసి, మా పెళ్ళికి ఎందుకు రాలే నువ్వు?
అయ్యా
నువ్వు అందరు కనబడ్డా, మా పెళ్ళి నువ్వు కనబడలేదు.
నేను పెళ్లి కత్తాని మస్తు సంబరపడ్డా, పెళ్లి పోతా బొక్క కొరతలు పోతింటా మస్తు సంబరపడితే ఎవరా పోయా నేను పెళ్లి కత్తా అని ఓ రైక దొడుకున్న చీర పెట్టేస్తా.
ఏమైంది? ఏమైంది? ఓ గాయ మొకందానా, రైతు చీర చేసుకోండి.
అయ్యో సార్ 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 తచ్చినాక దుఃఖం అన్నట్టు ఒక్క చీర ఎలా తీస్తానా. ఇక చీర ఇస్త్రీ కట్టుకొని చీర కట్టుకొని ఐదు కిలో పూలు తెస్తున్నా బస్ స్టాండ్ పోయి.
ఎందుకు బంద్ అయిందికా?
అటగారు కొన్ని వెనక తీరు అంటే నన్ను నా పూల చూడాలని ఇక పూలు పెట్టుకొని కాల్చి కడపోతలు పెట్టినా కట్టే నా మోనికి దేశం
కింద వచ్చిర్రా? అరే సచ్చిండా?
రాలే. ఆయన గిత్తర గిత్తర కొట్టుకుంటాడు కొట్టుకుంటాడు ఓలో వరిగడికి కత్తారు. పోయి వరిగడుకొని ఆయన వడది బాధ్యతకి యాప చెట్టు ఆయన వడది అంతగా చీర విత్తుకుంటారు అని ఆయన నాకు ఎరుక.
వరిగట్టుకున్నావు ఆయన రేపు నీకు ఎరక.
ఈ యాప చెట్టు ఎక్కి యాపకి తెమ్మన్నా దాదా చెట్టు ఎక్కి సందం తీసుకొచ్చి ఆకిట్టేసి ఆ పక్కల వండేసారు. ఇక అర్ధ గంట వరకు ఏ దేవుడు ఏ దేవుడు ఆడుకున్నాడు ఆదుకున్నాడు గిత్తర గిత్తర కొట్టుకొని లేచిన ముడకొడుకు.
ఆదుకున్నాడు. మరి వాళ్ళు లేచినాక రావద్దానే?
కానీ మీరు ఇటు వస్తారు కావచ్చు, మీరు తినిస్తారు తీయరా అని మీ కొరకే చూస్తాను. ఇక
అంతేనా? ఇగో దొరసాని కొత్త ఇల్లు, ఇల్లు కొత్త దొరసాని, దొరసానికి ఏమున్నాయి అన్ని చూపించు.
రెండు రోజులు ఎండి పెడతాం తినుకుంటే వేరు. ఇప్పుడు ఎందుకు నువ్వు వచ్చారు కానీ నేను నేర్పుతా పో చూస్తాపో.
అన్ని చూపించు, అంతేనా?
కానీ ఇక రా బిడ్డ ఇంద్రావా
ఓ
రావు తల్లి రావు
అన్ని
పట్టుకొని
ఎందుకు వచ్చినారా?
కనబడతలే ఇదో సిరికల మేడ
ఏంటిది? అన్ని మేడలు చూసినా కానీ సీకల మేడ అంటే ఏంటిది?
నువ్వు చదువుకోలేదు.
నేను చదువుకున్నా కానీ సీకల మేడ అంటే తెలియదు నాకు.
సిరికల మేడ అంటే తోటి
అవ్వని బాధ్యత
అవత్తలకి చూస్తావా?
అయ్యో లక్ష రూపాయలు అప్పును ఏడు వెళ్తాడు పోమంటే పోతాడు.
లక్ష రూపాయలు అప్పున్నా
ఏడు వెళ్తాడు మళ్ళీ ఏడు కడతాడు పోతాడు. ఇక తాగు తాగు ఏడు గంటలు
ఆగదు నిజమే.
ఎమర్జెన్సీ.
చూసుకోవాలి ఎమర్జెన్సీ కేసు.
ఎమర్జెన్సీ అన్నట్టు, అంబులెన్స్ లెక్క.
అదే రావు తల్లి రావు
రావు తల్లి రావు,
అన్ని చూపేను
అన్ని చూపేదాను.
ఇది బెడ్రూమ్
బెడ్రూమ్ బాగానే పెద్దగా ఉన్నది కదా.
పెద్ద ఉన్న ఇది బెడ్రూమ్. ఓవా ఇది కిచెన్, అది హాల్, ఇది పెద్ద బల్ల.
ఓ ఇదేంటిది? ఇది పెద్ద బల్ల.
మళ్ళీ అలవాటరా
నేను
బల్ల మీద ఎవరు అంటారే?
నేనే పంట మా అన్న కాంచాలో కోళ్ళు మొత్తం చిక్కిపోయినాయి.
అబ్బా అంతేనా?
దగ్గర కోళ్ళు కోళ్ళు మొత్తం చిక్కిపోయినాయి.
ఒకటి పట్టేసిగా కోడుకు.
వేసినాం ఏదో నక్కేసినాం, అది ఉండాలని అది మాడికా తొక్కుండా జాడి
ఇదేంటిది? ఆ జాడా. అబ్బా జాడ తిన తిన మంచిగా మంచిగా అవుతుంది
అప్పుడు వచ్చి ఇప్పుడు మంచిగా అవుతుంది కానీ అక్క
అని ఏనా ఏందో
ఎందుకంటే మీ ఇద్దరు మాటలు కలిసి
మాటలు కలవలేవు
అయ్యో నీకేమెరకనా మాటలు కలవాలంటే ఒకటే రేవు నాకెరక.
ఏంటి అది?
అంతేనా?
ఆయన కచ్చిరికా చెట్టు కత్తారు కదా, ఆయన అచ్చుతా నువ్వు ఆయన పాలు
అరే బ్యాలెన్స్ దారే పాలియా.
అటుగా కొద్దిగా గిలాసులో పాలు కొంత కానీ పాల చక్కెరే చక్కెర అయిపోతే దాగానే తప్ప తప్ప ఉంటాయి.
ఎందుకు? ఆ ఏమంటాడు?
ఆయన అంటాడు ఈ పాల చక్కెర వేయకపోయినాము అని అంటాడు.
ఆ
అంటే చక్కెర నాకు వేయకపోదునా నువ్వు నాకు మరి కోటి దగ్గర ఉండే అంగి జేబుల పైసలు ఉండే అంటే తెచ్చి కొరక చేయకపోయినా అని అంటాడు.
ఆ ఆ ఆ
అవో నీ అంగి జేబులో చేయకపోతే నువ్వు లంగపడి దొంగపడి అనా అని నువ్వు అనాలి ఇట్లా అంటే కానీ నీ మాట
అని సిగ్గుప ఇట్లా సిగ్గుపడాలా? అట్లనా? అంతేనా? సరే పో.
నేను పోతాను, నా మూడు చూస్తాను కావచ్చు, నేను పోతాను.
గాన భవనాల్లో ఇంద్రవాది ఎప్పుడు ఉన్నదో గాన ఇంద్రసేన మహారాజు పెళ్లి కాంతి రాజ్యం వెళుతున్నారు. పెళ్ళైన వాడిని రాజ్యం వెళ్తానన్నాడు. వాళ్ళ తండ్రి వెళ్ళి రాజ్యం ఇంద్రసేన మహారాజు ధర్మరాజ గడ్డగడ్డ రాజా కొద్ది రాజ వెళ్తాను కానాడు ఇంద్రసేన మహారాజు. నా పదిహేను రోజుల పొద్దు గడిచింది. ఒకనాడు ఇంద్రసేన.